సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ, గువ్వ మువ్వ సంవాడల్లే నవ్వాలమ్మ. సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ, గువ్వ మువ్వ సంవాడల్లే నవ్వాలమ్మ. ఆ, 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 సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ, సువ్వి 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 సువ్వాలమ్మ సీతాలమ్మ. అండాదండా ఉండాలని కోదండా రాముని నమ్ముకుంటే, అండాదండా ఉండాలని కోదండా రాముని నమ్ముకుంటే, గుండె లేని మనిషల్నే నిన్ను కొండా కోనల కొదిలేశాడా. గుండె లేని మనిషల్నే, గుండె లేని మనిషల్నే నిన్ను కొండా కోనల కొదిలేశాడా. అగ్గిలో నాదుకి పువ్వు మొగ్గాలాగా తేలిన నువ్వు నెగ్గేవమ్మా ఒకనాడు, నింగి నేలా నీ తోడు. నెగ్గేవమ్మా ఒకనాడు, నింగి నేలా నీ తోడు. సువ్వి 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 సువ్వాలమ్మ సీతాలమ్మ. చుట్టూ ఉన్న చెట్టు చీమ తోబుట్టువులింకా నీకమ్మ, చుట్టూ ఉన్న చెట్టు చీమ తోబుట్టువులింకా నీకమ్మ. ఆగక పొంగే కన్నీళ్ళే నీ ఆకలి దప్పులు తీర్చినమ్మ. ఆగక పొంగే కన్నీళ్ళే నీ ఆకలి దప్పులు తీర్చేనమ్మా. పట్టిన గ్రహణం విడిచి నీ బతుకున పున్నమి పండే గడియ వస్తుందమ్మా ఒకనాడు, చూస్తున్నాడు పైవాడు. వస్తుందా ఆనాడు, చూస్తాడా ఆ పైవాడు. సువ్వి సువ్వి సువ్వి. Thank you friends. ఈ సాంగ్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి, సాంగ్కి ఒక లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.